ప్రముఖ దర్శకులు బిఎన్ రెడ్డిగారు వాహినీ సంస్థకు కాకుండా వేరే వాళ్లకు దర్శకత్వం చేసి పెట్టిన తొలి చిత్రం భాగ్యరేఖ 1957 ఫిబ్రవరి 20న విడుదలయ్యింది. బ్యానర్ పేరు పొన్నలూరి బ్రదర్స్. నెల్లూరుకు చెందిన వసంతకుమారరెడ్డి సోదరులు నిర్మాతలు. బంగారు పాప సినిమా ఆర్థికంగా దెబ్బతిన్న తర్వాత బిఎన్ రెడ్డిగారు దర్శకత్వం చేసి విజయం సాధించారు ఈ చిత్రంతో. ఇది కథానాయిక చుట్టూ తిరిగే కథ. ఆమె పేరు లక్ష్మి. తల్లిదండ్రుల్ని కోల్పోయిన లక్ష్మి బాబాయి నారాయణరావు, పిన్ని జగదాంబల దగ్గర పెరుగుతుంది. జగదాంబ గయ్యాళి, నారాయణరావు నిస్సహాయుడు. వాళ్లకి ఒక అబ్బాయి కోటయ్య, అమ్మాయి కాత్యాయని. కాత్యాయని పెళ్లి చూపులకని వచ్చిన వాళ్లు లక్ష్మిని పెళ్లి చేసుకుంటామంటారు. జగదాంబ గొడవ చేస్తుంది. లక్ష్మి ఇల్లొదిలి బయటకొచ్చేసి తిరుపతి కొండ మీద ఆత్మహత్య చేసుకోబోతుంది. సీతమ్మ అనే ధనవంతురాలు రక్షించి తన ఇంటికి తీసుకెళ్తుంది. సీతమ్మ కొడుకు రవి లక్ష్మిని ప్రేమిస్తాడు. ఇతడే కథానాయకుడు. సినిమాలో దాదాపు సగం వరకు కనిపించడు. ఆ ఊళ్ళోని షావుకారు జగన్నాథం కూతురు పార్వతి రవిని ప్రేమిస్తుంటుంది. జగన్నాథం లక్ష్మీ రవిల పెళ్లి చెడగొట్టిస్తాడు. మనసు విరిగిన లక్ష్మి ఆ ఇంట్లో నుంచి కూడా బయటకు వెళ్లిపోయి తిరుపతిలో ఒక స్కూల్లో టీచర్గా చేరుతుంది. ఇవి కథలోని సమస్యలు. ఇవన్నీ పరిష్కారమై లక్ష్మీ రవి ఎలా కలుసుకున్నారు అనేది సినిమా పతాక సన్నివేశాల్లో తెలుస్తుంది. ఈ సినిమాకి కథ, మాటలు రాసింది పాలగుమ్మి పద్మరాజు గారు. పాటలు రాసింది దేవులపల్లి, కొసరాజు, ఎర్రమాకుల ఆదిశేషారెడ్డి. సంగీతం పెండ్యాల. ఈ చిత్రంలోని నీవుండేదాకొండాపై పాట ఆ రోజుల్లో ఆంధ్రదేశంలోని అనేక దేవాలయాల్లో సుప్రభాత గీతంగా వినిపిస్తూ ఉండేది. ఈ చిత్రంలో కథానాయిక లక్ష్మిగా జమున, ఆమెను ప్రేమించిన రవిగా ఎన్టీఆర్, లక్ష్మి బాబాయి పిన్నెలుగా సిఎస్ఆర్ సూర్యకాంతం, లక్ష్మిని రక్షించిన రవి తల్లి సీతమ్మగా హేమలత, ఆమె భర్తగా కెవిఎస్ శర్మ, రవిని ప్రేమించిన అమ్మాయి పార్వతిగా లక్ష్మీకాంత మొదలైన వారు నటించారు. మరికొన్ని పాత్రల్లో నాగభూషణం, రేలంగి, షావుకారు జానకి, అల్లు రామలింగయ్య మొదలైన వారు కనిపిస్తారు. ఈ సినిమా ఘన విజయం సాధించి 4 సెంటర్లలో శతదినోత్సవం చేసుకుంది. ఉత్తమ ప్రాంతీయ చిత్రంగా రాష్ట్రపతి ప్రశంసాపత్రం కూడా అందుకుంది. ఈ సినిమా యూట్యూబ్లో లభ్యమవుతోంది.